నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే అండి.
నమస్కారం వలి గారు.
చందు గారు, ఒక షాకింగ్ అండ్ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. లోకేష్ గారు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సీఎం పదవి విషయంలో మాకు క్లారిటీ ఉంది, అనుభవం ఉన్న నేతగా కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా అన్నారు. కాబట్టి పూర్తికాలం సీఎంగా చంద్రబాబు గారే ఉంటారు, ఆ క్లారిటీ పవన్ కళ్యాణ్ కూడా ఉందని అన్నారు. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ప్రస్తుతం జనసేన క్యాడర్ ఏం ఆలోచించే పరిస్థితి ఉంది?
ఒక్కసారి అది ఒక్కసారి విందాం సార్, జస్ట్ ఒక్కసారి ఆన్ చేసి ఒక్కసారి చూపిస్తారా?
ఓకే, ఆయన ఏమన్నారంటే
ముందు పవన్ అన్నారని అనలా, అసలు నో డౌట్, అసలుకి అన్డౌటెడ్లీ మా నాన్నే సీఎం అన్నాడు. ఆయన పదాన్ని బట్టి అది క్లారిటీగా మనం వింటే దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం.
ఒకసారి నేను
సీట్లను పంచుకుంటున్నారు. సీఎం పదవిని కూడా జనసేనతో పంచుకుంటారా?
చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. There is no second thought about. Pawan Kalyan గారు కూడా అనేక సార్లు చెప్పారు, సమర్థవంత నాయకత్వం కావాలి, అనుభవం ఉన్న నాయకత్వం ఇప్పుడు అవసరం, ఇప్పుడున్న పరిస్థితుల్లో అవసరం అని చాలా స్పష్టంగా ఆయన కూడా చెప్తాం జరిగింది.
చెప్పారు.
So there is no ambiguity in that subject.
Sir, Navaratna.
అది
వలి గారు అడిగిన ప్రశ్నకి మీరు సీట్లు పంచుకున్నట్టు ముఖ్యమంత్రి పదవి కూడా పంచుకుంటారన్నాడు. చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారే సీఎం అన్నాడు. ఈయనెవరు ప్రకటించడానికి, తీసుకోవటానికి ఆయన ఎవరు? ప్రజలు కదండి తీర్పు చెప్పాల్సింది. దీని పట్ల పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉన్నది అనుభవం. ఏమనుభవం? ఎవరికి అనుభవం? 4.5 దశాబ్దాల అనుభవం. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే ఎవరు కాపాడారు ఆ పార్టీని? వెంటిలేటర్ మీద ఉండి ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీద ఉన్నది పార్టీని మళ్ళీ బతికిచ్చింది ఎవరు? పవన్ కళ్యాణ్. 2014లో అదే చేశాడు, అనుభవం ఉన్న వ్యక్తి అని, ఈ రాష్ట్రానికి కావాలని. 2019లో విడిగా పోటీ చేసినప్పుడు 2 చోట్ల ఓడిపోయాడు. 2024లో మళ్ళీ ఆయనే కావాలి. ఎన్నాళ్ళు మీ పల్లకిలు మోయాలి? అంటే మీకు ఉన్నదేంటి? మీకున్న సమాజ వర్గం ఎంత? 3%. ఇప్పుడున్న అధికారుల సమాజ వర్గం ఎంత? 9%. 27% సమాజ వర్గం ఉన్న కాపులు వాళ్ళు ముఖ్యమంత్రి కాకూడదా? వాళ్ళతో పాటు బీసీలు, ఎస్సీలు, అగ్రవర్ణాలను పేదలు 88% సప్రెస్డ్ గ్రూప్స్ మీ పల్లకీలు మోయాలా? మిమ్మల్నే మోయాలా? మీరే ముఖ్యమంత్రిగా ఉండాలా? మీ నాన్నగారు ఆల్రెడీ వైజాగ్లో మీటింగ్లో విజన్ 2040లో ఏం చెప్పాడు? 14 సంవత్సరాలు నేను సీఎం చేశాను, నాకు సీఎం ఇంకా ఇది లేదన్నాడు. అంటే నీకు 7 పదుల వయసులో మీ నాన్నగారు ముఖ్యమంత్రి కావాలని మీరు కోరుకుందే, మీకు కష్టాల్లో ఆదుకున్న పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి అసలుకి సొగభాగం 2.5 year కూడా సీఎం చేయడానికి మీరు ఇష్టపడకపోతే అసలు ఏంటిది? ప్రజాస్వామ్యమా, ఏదైనా నియంతృత్వమా?
అంటే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా స్పష్టత ఉంది అన్నారు కదా లోకేష్ గారు. అంటే అనుభవం ఉన్న నాయకుడు కావాలని చెప్పేసి ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు అని అన్నారు.
ఎక్కడ సార్? ఇక్కడ పవన్ కళ్యాణ్కి లోకేష్కి కంపారిజన్ ఉంది. లోకేష్ బాబు ఇప్పుడిప్పుడే ఎమర్జ్ అవుతున్న నాయకుడు. ఆయన యువగళం ద్వారా ప్రజల్లోకి వచ్చాడు. వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాటలు వల్లి గారు మీరు విన్నాను, నేను విన్నాను, మనం చేసాం డిబేట్లో. ఏమన్నాడు? ఫస్ట్ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నాకు ఫస్ట్ ఫోన్ చేసిన వ్యక్తి పవన్ అన్న. నాకు అన్నని ఎన్ని జన్మలు ఇచ్చినా రుణం తీర్చుకోలేను, అన్డౌటెడ్లీ నీకు నేనున్నాను, we are with you అని చెప్పేసి ఒక భరోసా ఇచ్చాడు. నేను జీవితాంతం ఎన్ని జన్మలు ఇచ్చినా రుణం తీర్చుకోలేను అన్నాడు. ఇదేనా రుణం తీర్చుకోవటం అంటే? What is this sir? This is politics. పాలిటిక్స్లో ఎలా ఉండాలి? స్నేహధర్మం అందించాడు వితౌట్ అన్కండిషనల్గా. మీ నాన్నని ముఖ్యమంత్రిని చేసింది 2014లో పవన్ కాదా? ఆ రోజైనా పదవిని తీసుకున్నాడా? 2019లో విడిగా పోటీ చేశాడు మీ పట్ల విభేదించి. రెండు చోట్ల బలమైన అభ్యర్థులు పెట్టి మీరు ఓడించారు పవన్ కళ్యాణ్. ఆ రోజు కూడా అసెంబ్లీలో అడుగుపెట్టలా. మళ్ళా 2024 ఇంకెన్నాళ్ళు మోస్తారు సార్? ఒక వంగవీటి మోహన్ రంగా ఆయన ఎదుగుతున్న తీరు ముఖ్యమంత్రి అవుతున్నాడని చెప్పి బడుగు బలహీన వర్గాల నేతగా ఉంటున్నాడని చెప్పేసి ఒక సామాజిక వర్గం దాని వెనక కొంతమంది కలిపి ఆయన చంపేశారు. మనిషిని దూరం చేశారు మన నుంచి. ఇప్పుడు రాజకీయంగా పవన్ కళ్యాణ్ చంపేస్తున్నారు. ఎంత వ్యూహాత్మక కుట్ర అంటే మీరు పోతే మీరు లేకపోతే వాళ్ళు తప్పితే ఇంకెవరు పరిపాలించబడలేదా
అంటే చంద్రబాబు గారు సార్, ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ భేటీలో ఈ విషయం మీద ఏమైనా క్లారిటీ వచ్చిందా? ఆ క్లారిటీ ఉండబట్టే లోకేష్ ఏమన్నా మాట్లాడారా? అట్లా ఏమన్నా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందా?
సార్? ఈ విషయంలో పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా, ముందు మీరు ఓట్లేయండి, నేను సీఎం కావాలంటే ఎప్పుడు మనం నిలబడిన అభ్యర్థులు గెలవాలి, దాంతోపాటు టీడీపీని కూడా గెలిపించుకొని అప్పుడు సీఎం చూద్దాం అన్నాడు. అంటే ఒక ధర్మాన్ని పాటించాడు, స్నేహధర్మాన్ని, మిత్రధర్మాన్ని. ఆ మిత్రధర్మం స్నేహధర్మం ఇప్పుడు లోకేష్లో ఉందా? ఇప్పుడు నిన్నగాక మొన్న జరిగిన యువగళం సభలో పవన్ కళ్యాణ్ గారు రావాలి రావాలని కోరుకున్నారు. మీరు వస్తే బాగోదనే ఉద్దేశంతో రానంటే మళ్ళా మీ నాన్నగారు పోయి 2.5 గంటల సుదీర్ఘమైన డిస్కషన్లో మీరు వస్తే బాగుంటుందని చెప్పేసి పిలిపించుకున్నారు. పిలిపించుకుంటే ఆ జనమంతా వచ్చిన లక్షలాది మంది జనం టీడీపీ వాళ్ళకే వచ్చారా, జనసేన వాళ్ళు లేరా? అంటే మీరు ఏమనుకుంటున్నారు? మీరు డిసైడ్ అయిపోయారా? అసలు మీ ప్రభుత్వం వస్తుందని చెప్పి ఆల్రెడీ అధికారం వస్తుందని చెప్పి డిసైడ్ అయిపోయి మీరే ముఖ్యమంత్రిగా ప్రకటించుకుంటే ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది జనం అమాయకులేం కాదు, వెర్రిపప్పలేం కాదు మిమ్మల్ని సీఎం చేయటానికి, మిమ్మల్ని మోయటానికి. అసలు ఏ రోజు ఇన్ని సంవత్సరాలు, ఈ 4 సంవత్సరాల్లో ఏ రోజు ప్రజల సమస్యలు మీరు లేవనెత్తారా? క్షేత్రస్థాయిలో వెళ్ళి వారాహి 1, 2, 3, 4 ద్వారా ప్రజల సమస్యని 60 ప్రశ్నలు స్పందించింది పవన్ కళ్యాణ్ కాదా? స్పెషల్ స్టేటస్ గురించి అడుగుతుంది ఆయన కాదా? విశాఖ స్టీల్ గురించి అఖిలపక్ష మీటింగ్ పెట్టండి, నేను ఢిల్లీ తీసుకెళ్తానని చెప్పి ఆయన అడగలేదా? తర్వాత మద్యం ఏర్లైపోతుందని ఆయన ప్రశ్నించలేదా? వాలంటీర్ వ్యవస్థ మాటన అన్యాయంగా అమాయకులు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు, 30,000 మంది అదృశ్యమయ్యారు బాలికలు అని చెప్పి చెప్పింది ఎవరు? లేకపోతే రాజమండ్రిలో కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రూపేణ కాకినాడలో అక్రమంగా బియ్యం రవాణా అవుతుందని చెప్పింది ఎవరు? సుగాలి ప్రీతిని ఇన్సిడెంట్ జరిగితే, అత్యాచారం జరిగితే ప్రశ్నించింది ఎవరు? కౌలు రైతులు కోట్లాది రూపాయలు వెచ్చిస్తుంది ఎవరు? భవన నిర్మాణ కార్మికులకు ఎవరు చేస్తున్నారు? ఉద్దానం బాధితులు ఎవరు ఇవన్నీ టీడీపీకి లేదా? అసలు ప్రతిపక్షం ఎవరు అంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు సార్.
అంటే అధికారంలోకి రావడం కోసం జనసేనను వాడుకోవాలనే కుట్ర ఏమైనా జరుగుతుందని అనుమానం ఉందా జన సైనికులకి?
డెఫినెట్గా 100% 100% సార్. యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్గా మీకు తెలుసు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. మార్పు కోసం ప్రజలు ఉన్నారు. యాజ్ ఏ లామెన్గా నాకు చూశాం కాబట్టి తెలుస్తుంది. ఇప్పుడు న్యాయం ఉండాలి ఎక్కడైనా. కుట్ర కాకపోతే ఏంది ఇది? కరివేపాకులాగా మళ్ళా పవన్ కళ్యాణ్ వాడుకోవాలనుకుంటే పవన్ కళ్యాణ్ ఊరకనే ఉన్నాడా? 10 సంవత్సరాల నుంచి నాకు రాజకీయ అనుభవం లేదా ఆయనకి? ఆయన అవమానించినట్టు కదా. అన్కండిషనల్గా మీరు జాతీయ స్థాయిలో రాజకీయాలు శాసించిన చంద్రబాబు నాయుడు గారికి కష్టంలో ఉన్నప్పుడు అసలు మీ కేడర్ అంతా ఎక్కడుంది? భయంతో దాక్కుంది సార్. వెంటిలేటర్ మీద ఉన్న పార్టీని బతికించింది ఎవరు అన్కండిషనల్గా? మీ మీద 26 కేసులు ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్లతో పాటు ఉక్కిరి బిక్కిరి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సమయంలో స్నేహధర్మం ఆయన మీద ఆ మరక అంటినా కానీ పోయి మిమ్మల్ని ఆపదలో ఆదుకుంటే మీరు ఇచ్చేది ఇదా? ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు ప్రకటించుకోండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నువ్వు ఎలక్షన్ ముందే, ఎలక్షన్ రిజల్ట్ రాకముందు పొత్తులు లేదు, ఇంకా పొడవలేదు, ఏమీ లేదు. అన్డౌటెడ్లీ చంద్రబాబు నాయుడు గారు సీఎం.
అంటే ఇక్కడ మెచ్యూరిటీ లెవెల్ ఏదైనా మిస్ అయినట్టు అనిపిస్తుంది.
మెచ్యూరిటీ లెవెల్ స్పష్టంగా లోకేష్లో మిస్ అయిందండి. ఇది ఎవరు విశ్వసించరు. ఒక రకంగా సన్ స్ట్రోక్ అనుకోవాలా. ఇక్కడున్న కేటీఆర్ గారు కూడా ఇట్లనే చంద్రబాబు నాయుడు గారి కోసం ధర్నాలు ఇక్కడ ఎందుకు చేసుకోవాలా, ఆ రాష్ట్రం వెళ్ళి చేసుకోండి అన్నాడు. అహంకారపూరితంగా ప్రగతి భవన్లో ఎవరిని ప్రజలు రానిలా ప్రజలు పంపేశారు అక్కడ. ఇక్కడ కూడా సన్ స్ట్రోక్తో, అక్కడ సన్ స్ట్రోక్ జరిగింది, ఇక్కడ సన్ స్ట్రోక్ లోకేష్ మాటలతో ఈరోజు మొత్తం రాత్రి నుంచి సోషల్ మీడియాలో చూడండి. పవన్ కళ్యాణ్ గారు మీకోసం పలకలు మోయటానికి కోసం కాదు మేము ఉన్నది, లోకేష్ ఎవరు చెప్పడానికి అంటున్నారు. ఇక్కడ లోకేష్ స్థాయి ఏందని అంటున్నారు. దాని సమాధానం చెప్పాలిగా.
ఓకే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉందా?
ఇప్పుడు 2018
ఇప్పుడు దీన్ని ఖండిస్తూనో లేకపోతే ఇంకొకటో ఒక ప్రకటన అయితే రావాల్సిన అవసరం ఉందంటారా?
డెఫినెట్గా క్లారిటీ రావాలి సార్. ఇది హరిరామజోగయ్య గారు లాంటి వాళ్ళు 88 సంవత్సరాల వయసులో పోరాడుతున్నారు సార్. సమాజంలో మార్పు రావాలి. 88% వర్గాలు, అణగారిన వర్గాలకి ఒక ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. 2.5 సంవత్సరాలు ముందు చంద్రబాబు నాయుడు చేయండి, 2.5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ చేయండి అని ఆయన అంత మంచి సూచన ఇచ్చారు. అది కూడా మీరు పాటించరు. మీరు మాత్రం మీరు కష్టాలు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ కావాలి, మీరు ముఖ్యమంత్రి అవడానికి మాత్రం పవన్ కళ్యాణ్ కావాలి. ఎన్నిసార్లు చేస్తారు మిమ్మల్ని సార్? 2014లో మిమ్మల్ని చేయాలి, 2019లో విడిగా చేస్తే ఓడించారు, 2024లో మీరు సీఎం అవడానికి పవన్ కళ్యాణ్ కావాలంటే అసలు ఇన్ని మాటలు పడుతున్నాడు సార్ అధికార పార్టీ నుంచి. ప్యాకేజ్ స్టారు, దత్తపుత్రుడు, జగన్ అన్న, మంత్రులన్నా ఎందుకు అంటున్నారు?
మ్యారేజ్ ఇస్తారు మొన్నది.
ఎందుకంటున్నారు? ఆ రోజున ఆయన్ని సీఎం కాకుండా 2014లో పవన్ కళ్యాణ్ చేశాడనే కదా, చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చినందువల్ల కదా. 2019 వేరు, 2019లో ఏంది అయిపోయింది, విడిగా పోటీ చేశారు. 2024లో ఇప్పుడు మళ్ళా మద్దతు ఇస్తున్నామనేగా తిట్లు తింటుంది. ఎందుకు తిట్లారు సార్? ఆయన ఆల్రెడీ సక్సెస్ఫుల్ యాక్టర్ సార్. ఇప్పుడు పొలిటికల్ స్టార్గా మోడీ గారు నా పక్కన పవన్ ఉన్నాడనే స్థాయి ఉన్న వ్యక్తిని కించపరిచినట్టే కదా మీరు అహంభావంతో.
ఇప్పుడు లోకేష్ చేసిన వ్యాఖ్యల మీద ఎలాంటి స్పందన ఆ పార్టీ నుంచి రాని పక్షంలో జన సైనికుల్లో ఒక అయోమయం నెలకొన్న ఈ సందర్భంగా ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా సార్, అయోమయం ఏంటి, ఇది అద్భుతమైన వారం వైసీపీ పార్టీకి. ఈ సిచ్యువేషన్స్ ఎలా ఉంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతాడు, నో డౌట్ అట్ ఆల్. అంతే కదా జరిగేది. అంటే మీకు మీ వెనక ఏంటి, ఎన్నాళ్ళు మిమ్మల్ని మోయాలి? ఒకటి సార్, ఒక బిందెడు పాలున్నాయి, దాంట్లో చిటికెడు పెరిగిస్తే కదా తోడుకునేది.
అవును.
చిటికెడు పెరుగు లాంటి వాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మీరు వాడుకోవాలని చూస్తారా? 2014 వాడారు, 19 విడిగా చేశారు, 2024 మళ్ళా మీరు సీఎం అవటానికి 7 పదుల వయసులో చంద్రబాబు నాయుడు గారికి అంత ఆశ ఉంటే ఆయన 5 పదుల వయసే సార్ పవన్ కళ్యాణ్. ఆయనకు వద్దా? ఆయన వెనకున్న బలమైన సమాజ వర్గాలు, సప్రెస్డ్ గ్రూప్స్ సీఎం కావాలని కోరుకోరా?
ఓకే.
మీరు డిసైడ్ చేసుకుంటే ఇది పోయింది, ఇది పొత్తు ధర్మమా?
ఇప్పుడు దీని మీద జనసేన అధినాయకత్వం ఏమైనా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారా?
డెఫినెట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ప్రజల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు ఫిక్స్ అయిపోయారు సీఎం మాదేనని. మీరు మిమ్మల్ని చేసే పరిస్థితి లేదనుకోండి, గౌరవంగా మీరు ఇండివిజువల్గా పోటీ చేస్తే ప్రజలు విశేషమైన ఉభయ గోదావరి జిల్లాలో 34 స్థానాలు ఉన్నాయి సార్, పోటీ చేస్తే 25 వస్తాయి అక్కడే. ఉత్తరాంధ్రలో ఉన్నాయి సార్ 8 సీట్లు వస్తాయి, కోస్తాలో ఒక 5 సీట్లు వస్తాయి, రాయలసీమలో ఒక 5 వస్తాయి, మొత్తం కలిపి 45-50 సీట్లు వస్తాయి. బీజేపీ ఎడుదిరిగి మీతో ఉంటుంది. ఇంకెందుకు భయపడాలి వీళ్ళతో? ఎందుకు వీళ్ళ పలకలు మోయాలా? ఇది కాదు కదా రాజకీయం. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఆయన పాపం తెలియదు సార్ ఈ రాజకీయాలు, ఇట్లా కుట్రపూరిత రాజకీయాలు, వెనక నుంచి పొడిచే రాజకీయాలు తెలియదు ఆయనకి. ఆయన ప్రజల్లో ఎదుర్కోవడమే తెలుసు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్న ఇది టీడీపీకి ఎందుకు లేదు? అది పవన్ కళ్యాణ్ ఎందుకు ఎదుర్కొన్నాడు?
ఇప్పుడు పూర్తిగా తెలుగుదేశం కుట్ర అంటారా ఇది, ఈ వ్యాఖ్యలు చేయటం?
డెఫినెట్గా టీడీపీ దీని వెనక ఉన్న దాంట్లో రెక్టిఫై చేయాలా. ముందు నైతిక బాధ్యత చంద్రబాబు నాయుడు ఇక్కడ. కొడుకు తండ్రికి తెలియకుండా కొడుకు మాట్లాడా, లేకపోతే
కొడుకు చేత మాట్లాడించారనా?
కొడుకు చేత మాట్లాడిచ్చారా? అసలు క్యాడర్ దీని వెనక ఉన్నది ఎవరు అనేది తెలియాలా?
ఓకే ఓకే ఎస్
ఇది మిత్రధర్మం కాదు. ఇది ఇలానే ఉంటే కనుక మీరు చేసే తప్పు వల్ల స్నేహధర్మంకి విఘాతం కలిగిద్ది.
యా
అసలు Pawan Kalyan, what is the role of Pawan Kalyan? Pawan Kalyan లేని రాజకీయం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉంటుందా? ఆయనకు ఇంకా ఏం అనుభవం కావాలి? పోరాట పటిమ నా ఆయనది, మీరేమో అనుభవం ఉంది, పోరాట పటిమ లేనిది మీరు ఎలా ముందుకెళ్తారు? జనసేన కేడర్ లేకపోతే రేపు మీరు ఎలా గెలుస్తారు? మీకు అధికారంలో వచ్చే అవకాశం ఉందా సార్?
ఓకే
ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఏంటంటే విఘ్నతో ఆలోచించాలా.
చూద్దాం.
మీరు కాపు జాతిని మీ వెనక బలంగా ఉన్న రాజ్యాధికారంగా దూరంగా ఉన్న 27% కాపు జాతి మీరు యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మని చెప్పారు. మరి చెప్పినప్పుడు వాళ్ళు అట్లే మీ మాట అంటున్నారు. అదే సిచ్యువేషన్లో పెద్దన్న పాత్ర పోషించమన్నారు. అదేవిధంగా మిగతా కులాలతో కలిపి కాపులు సంఘటితమై మనం రాజ్యాధికారంగా ఏ విధంగా అవ్వాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే మిమ్మల్ని ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటే ఆయన ఏదో ముఖ్యమంత్రి అంటే వీళ్ళు వేస్తారా రేపు ఓట్లు?
ఓకే.
ఎవరు వేస్తారు ఇక్కడ?
చూద్దాం.
చాలా క్లారిటీతో ఉన్నారు కాపులు. ఇది విపరీతమైన యాంటీ రాకముందే రాత్రి నుంచి విపరీతమైన ట్రోల్ అవుతుంది. ఇది చాలా దెబ్బ తగిలే అవకాశం ఉన్నది పొత్తులకే. ఈ పొత్తులు కలయిక జగన్మోహన్ రెడ్డి దించాలనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి దించడం అంటే మామూలు విషయం కాదు, ఆయనతో ఎదుర్కోవాలంటే మామూలు విషయం కాదు, అది మీకు తెలుసు. కాబట్టి మీరు ఏ విధంగా ఉండాలి? మీరు స్నేహధర్మం ఇరువురు 2.5 సంవత్సరాలు చేయడానికి ఏంటండి, మళ్ళీ మీరు 5 సంవత్సరాలు మీరే కావాలా, ఇంకెవడు కాకూడదా అంటే మీకే ఇంతుంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది ఆంధ్రప్రదేశ్లో?
అంటే ఎప్పుడు ఈ పొత్తు వికటిస్తుందా అని చెప్పి వైసీపీ కాసు కూర్చున్నట్టుగా కనిపిస్తుంది అంటారా?
వైసీపీకి మంచి అవకాశం ఇచ్చారు సార్. ఇప్పుడు రాత్రి నుంచి వైసీపీ వాళ్ళు చూడండి స్వీట్లు పంచుకుంటున్నారు వాళ్ళు, ఈ పొత్తు ఇంక పోయినట్టే అని చెప్పేసి.
ఓకే.
ఇది కాదు, చాలా విజ్ఞతతో ఉండాల్సింది ఏంటంటే మీకు మీ శక్తి తెలుసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నాళ్ళు మనం ఏం చెప్తున్నాం, మనం ఏదైనా మాట్లాడితే చాలామంది బెదిరించేవాళ్ళు, ఎందుకు పవన్ కళ్యాణ్ పాజిటివ్గా ఉన్నా అని చెప్పి విమర్శించేవాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ నిజాయితీగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటుందే మనం చెప్తున్నాం.
ఓకే.
చెప్పే క్రమంలో అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా మీకున్న శక్తి మీరు తెలుసుకోండి. అశేష ప్రజాదరణ ఉంది. మీకు మోడీ గారే గుర్తించారు, లోకేష్ గారు ఎంతండి? లోకేష్ గారు వాళ్ళ నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు 6 సంవత్సరాల నుంచి చాలా దూరం పెట్టారు, మళ్ళీ దగ్గరికి తీసుకొస్తుంది ఎవరు? పవన్ కళ్యాణ్. రేపు మాపు ఎన్డీఏ కలుపుదాం అనుకోండి అంటుంది ఎవరు? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ రాజకీయం ఆంధ్రప్రదేశ్ ఊహించుకోవటం కష్టం.
Okay sir.
కాబట్టి మీ శక్తి తెలుసుకొని మీ వెనకున్న అనేక సమాజ వర్గాలు సప్రెసర్ గ్రూప్స్ 88% మిమ్మల్ని సీఎంగా కోరుకుంటాం తప్పితే ఇంకొకరిని సీఎం చేయడానికి కాదు.
Okay.
ఇది మార్చుకుంటే చాలా మంచిది.
చూద్దాం సార్, లోకేష్ గారి వ్యాఖ్యల్ని ఆ పార్టీ అధినాయకత్వం ఏమైనా రెస్పాండ్ అయ్యి దీన్ని ఖండిస్తూ ఏమైనా ఒక ప్రకటన చేస్తుందా, లేకపోతే కామ్గా ఉంటుందా? ఇటు జనసేన నుంచి నాయకులు ఏ విధంగా ప్రకటన చేస్తారు, ఎలా స్పందిస్తారు?
అది జనసేన నుంచి తీవ్రమైన జనసేన డెవలప్మెంట్ ఫోరం అని ఒకటి ఆల్రెడీ ఏర్పాటు చేసేసుకున్నారు. విడిగా మేము అభ్యర్థులు ప్రకటిస్తాం, వాళ్ళు ఎవరిని సీఎం చేయడానికి, అతను ఎవరు ప్రకటించడానికి లోకేష్ అంటున్నారు.
ఓకే, జనసేన అధినాయకత్వం ఎట్లా రెస్పాండ్ అవుతుంది చూద్దాం, ఎట్లాంటి వ్యాఖ్యలు వస్తాయి, తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి.
అది కూడా చూడాలి మనం.
Thank you Chandu గారు.
Thank you Ali గారు.